రాడ్లు గుచ్చుకుని గుణపాలతో.
చెప్పండి.
ఓఎన్జిసిలో పనిచేశాను, ఎంఆర్ఓ ద్వారకా తిరుమల చేశాను, ఆర్ఓఆర్ డిప్యూటీ తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. ఇక్కడ సెటిల్ అయ్యాను ఇక్కడ సెటిల్ అయ్యాను.
ఏమైంది సార్ రాత్రి? రాత్రి ఏమైంది?
ఆ దొంగలు వచ్చారు, ముగ్గురు దొంగలు వచ్చారు. ఈ తలుపులు బద్దలు కొట్టారు. ఆ తలుపులు బద్దలు కొడితే నేను లేచేటప్పటికే నన్ను కొట్టడం మొదలెట్టారు. తలకాయ అంతాను కొట్టు కొడత కొట్టదు బాబు కొట్టదు బాబు, మీరు ఎవరు మీరు ఎవరు అంటున్నాను. వాళ్ళు ఏం సమాధానం చెప్పడం కొట్టకుండా వెళ్ళారు. గదుల్లోకి వెళ్ళిపోయి అన్నీ లాగేశారు. ఆవిడ మెడలో లాగేశారు, చేతులు లాగేశారు, బంగారం పట్టిపోయారు, ఇక డబ్బు పట్టిపోయారు, బ్యాగులు పట్టిపోయారు. నా బ్యాంక్ అకౌంట్లు పుస్తకం ఓ బ్యాగ్లో ఉంటే ఆ బ్యాగ్ అంతా ఖాళీ చేసి ఉంది అక్కడ.
ఎంత పోయి ఉంటుంది సార్ సుమారు?
సుమారు రెండు లక్షలు సుమారు ఉంటుంది, రెండు మూడు మధ్యలో ఉంటుంది ఉంటుంది.
బంగారం బంగారం ఎంత పెంచారు? బంగారం ఎంత ఉంటుంది?
బంగారం
బంగారం కూడా అంతే, ఆవిడకే తెలుసు, నాకు నాకు అంత ఐడియా లేదు.
ఓకే.
బంగారం ఉంది, డబ్బు ఉంది, బ్యాంకు పుస్తకాలు బ్యాంకు పుస్తకాలు కూడా దానిలోనే ఉన్నాయి. ఆ ఏటీఎం కార్డులు, ఆ ఆధార్ కార్డులు అన్నీ ఒక బ్యాగ్లో పెడితే ఆ ఖాళీ బ్యాగ్ ఉంది ఇక్కడ.
మీ మదర్ ఫాదర్ ఏం చేస్తారు అవన్నీ చెప్పి స్టార్ట్ చేయండి.
ఓకే. నా పేరు రమాదేవి. మా father mother K P H B colony seventh ఫేజ్లో ఉంటారు. వాళ్ళిద్దరే ఉంటారు. మేము వచ్చి వెళ్తూ ఉంటాము. Two day one day back కూడా మా సిస్టర్ త్రీ డేస్ ఇక్కడే ఉండి వెళ్ళింది. అయితే మా ఫాదర్కి మదర్కి కొద్దిగా హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసేది ఉంది. దాని గురించి అని కొంచెం క్యాష్ విత్డ్రా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాము, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఇద్దరికి అని చెప్పి. వాళ్ళు నైట్ వచ్చారు వన్ థర్టీ అరౌండ్. రావడంతో మెయిన్ డోర్ పగలగొట్టి లోపలికి వచ్చారు. మా ఫాదర్ హాల్లోనే పడుకున్నారు. వెంటనే ఆయన్ని బెడ్ మీదే కొట్టి ఫేస్ మీద కొట్టారు. రెండు పళ్ళు ఊడిపోయినాయి, లిప్స్ అవన్నీ కూడా స్వెల్లింగ్ వచ్చేసినాయి, బ్లడ్ క్లాట్లు అయిపోయినాయి. ఆయన బాగా కొట్టారు. కొట్టి నోట్లో గుడ్డలు కుక్కేసి ఆయన్ని హాల్లోనే పడేశారు. ఈలోగా మా మదరు సౌండ్లకి లేచి బెడ్రూమ్లోంచి బయటకు వచ్చారు. మా మదర్ని కూడా తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టి వాళ్ళిద్దరి దగ్గర ఒక అతను కాపలా ఉన్నాడంట. వాళ్ళు మాస్కులు పెట్టుకుని తలకి కూడా స్కార్ఫ్లు కట్టుకుని ఉన్నారు బ్లాక్ డ్రెస్సుల్లో. అందుకని ఐడెంటిఫై చేసేటట్టయితే లేరు. వాళ్ళు కూడా వేరే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, నాట్ తెలుగు. వాళ్ళు ఆ వెంటనే ఒక అతను కాపలా ఉన్నాడు. ఇంకొక ఇద్దరు చెరొక బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఐరన్ సేఫ్లన్నీ పగలగొట్టారు. ఐరన్ రాడ్స్ తెచ్చుకున్నారు కూడా, వాటితోటి అన్నీ పగలగొట్టారు. పగలగొట్టి లోపల ఉన్నాయన్నీ తీసేశారు. క్యాష్ తీశారు, గోల్డ్ తీసేశారు, సిల్వర్ ఉంది.
ఎంత ఉంటుంది సుమారు?
Cash almost three around three lakhs ఉందండి. గోల్డ్ ఒక ట్వంటీ తులాస్ వరకు ఉంటుంది. ఇంకా మేము చూసుకోలేదు ఇంకా ఏం పోయినాయి అన్నది పూర్తిగా. ఇప్పటి వరకు క్లూస్ టీము వాళ్ళంతా ఉన్నారు ఇంట్లోనూ. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము చెక్ చేసుకుంటే మాకు క్లియర్గా ఇంకా ఐడియా వస్తుంది. పెట్టిన గోల్డ్ అంతా మాత్రం తీసేశారు, సిల్వర్ కూడా పోయింది, గ్లాసెస్ ప్లేట్లు అవన్నీ కూడా పోయినాయి అంతే.
ఒక్క నిమిషం బావగారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వీళ్ళు రండి మీరు.
ఆ, ఆ,
ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చినట్టు కూడా నాకు తెలియదు.
ఆ,
వచ్చి ఆయన మంచం మీద ఎల్లకితలా ఇలా పడుకోబెట్టేసి, అడ్డంగా మంచానికి అడ్డంగా పడుకోబెట్టేసి నొక్కేసి కొట్టేస్తున్నారు ఆయన్ని.
ఉమ్, ఉమ్,
ఆయనేమో కొట్టకండి కొట్టకండి కొట్టకండి, ఎవరు మీరు ఎవరు మీరు, పొలో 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 అని అరిచేస్తున్నారు ఆయన.
ఉమ్,
ఆ అరుపులకి నాకు ఏ- ఏదో కల వచ్చిందేమో అలా అరుస్తున్నారు అనుకున్నాను నేను. తీరా చూస్తే అప్పుడు నేను తలుపు తీశాను. తలుపు తీసేటప్పుడు వచ్చేసాడు.
ఉమ్.
అక్కడ ఓ మనిషి కాపలా ఉన్నాడు. వచ్చేసి ఇక్కడ నా దగ్గరకు వచ్చేసి నన్ను లాక్కుపోయారు.
ఎంతమంది వచ్చారమ్మా?
ముజ ముగ్గురే.
ఆ.
ముజో ముజో అంటున్నారు వాళ్ళు. ముజో ముజో అంటే ఏంటో నాకు తెలియదు.
హిందీలో మాట్లాడారా?
అది హిందీయో ఉర్దో గు- గుజరాతీయో నాకేం తెలుసు బాబు.
ఉమ్, ఉమ్.
ముజో ముజో అంటే మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని ఏదో వాళ్ళ భాష.
ఓకే ఓకే.
నా నోరు నొక్క నొక్కేసి మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు నన్ను నన్ను కూడా కుదేసేసేటప్పటికి నేను వణికిపోతున్నాను. ఆయన్ని అక్కడ పిడి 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 కొట్టేసి ఇక్కడ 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 అన్ని అన్ని చోట్ల ముసలాన్ని కొట్టేస్తుంది. ఆయన కొట్టకండి ఆయన కొట్టకండి అంటే నా భాష వాళ్ళకి అర్థం అవుద్దా?
ఉమ్,
అర్థం అవ్వదు. వాళ్ళు అలాగే కొట్టేసి ఆఖరికి నో నోట్లో గుడ్డలు పెట్టేసేసి మూతికి గుడ్లు పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఆయన గట్టిగా అరిచేస్తుంటే నేను నన్నేమో ఇక్కడ వేసేసి నాది మెడలోది పుస్తులు బొందు సూత్రాలు బొందు లాగేశాడు.
ఉమ్,
లాగేస్తే నేను చివరి ఇలా కింద పట్టుకున్నాను, సూత్రాలు మిగులుతాయని. వాటితో సహా లాగేసుకున్నాడు, మొత్తం లాగేసుకున్నాడు. లాగేసుకున్నాక ఈ చేతి దీనికి రెండు దీనికి రెండు ఈ బంగారపు గాజులే ఉంటాయి.
ఉమ్,
ఉంటే ఒక గాజును పట్టుకుని ఒక్కలాగా లాగాడు, వచ్చేసింది ఆడి చేతికి.
ఉమ్.
అంతే, అక్కడతోటి నా జోలికి రాలేదు. ఇంకా
ఆ.
ఇంట్లో ఏం పోయినాయి అమ్మ?
క్యాష్ ఏమన్నా పోయిందమ్మా ఇంట్లో? డబ్బులు పోయినాయా?
డబ్బులు పోయినాయి అంటే నేను లేకట్లేదు, నేను లేవలేకపోతున్నాను కదా, నేను వెళ్ళి చూసుకోవటానికి లేదు, వాళ్ళు రావటానికి లేదు.
లేదు, చూడు. ఆ, ఆ, అదే. ఉమ్,
గుణపాలు పెట్టి పెడి పెడి ఎంత మామూలుగా కాదు, గుణపాలు పెట్టి వాళ్ళు తెచ్చుకున్నారు. అయ్యో రోడ్లు లాంటివి ఉన్నాయి వాళ్ళ దగ్గర, గుడ్డల్లో చుట్టుకుని తెచ్చుకున్నారు వాళ్ళు.
ఉమ్,
అవి పెట్టి ఓ దన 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 కొట్టేస్తున్నారు.
ఉమ్,
నేను నేను ఏం కొడుతున్నారు ఏం తీస్తున్నారు, ఆ గదిలోకి వెళ్ళారని రావటానికి లేదు. నేను పడిపోయాను, నా నా నడుము ఇరిగిపోయింది, ఇంకా రావటానికి లేదు.
ఉమ్,
నువ్వు ముజో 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 అంటే ఒకడు కాపలా ఉన్నాడు కదా, ఆ కాపలా వాడు ఏం చేస్తున్నాడు, మూసేస్తున్నాడు.
ఉమ్,
ఆఖరికి భయపడిపోయే ఏమో పానీ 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 అని వచ్చాను.
ఉమ్.
తెచ్చాడు ఆ జగ్గుతోటి ఆ క కసిని ఇచ్చాడు, తాగాను.
పనిచ్చి. ఉమ్,
నాకు ఇంకా దాహం అయిపోతుంది, భయం వేసేసి దాహం అయిపోతుంది.
ఉమ్,
ఆయన కూడా తాగారు. అవి అయిపోతే బాత్రూంలోకి వెళ్ళి అవతల బాత్రూంలోకి వెళ్ళి పట్టుకొచ్చి ఇచ్చారు, పట్టించాడు కూడా.
ఉమ్,
తాగాం.
వాళ్ళు మాత్రం ఆ హెల్ప్ చేశారు బాబు, మాకు నీళ్లు పోసారు, రక్షించారు, అందుకే బతికున్నాం. లేకపోతే మేము చచ్చేపోదు, నోరు పెడారు పోయి వాళ్ళని చూసి వణికిపోతున్నాం మనుషులు. ఆ రకంగా ఆ ఒకడు ఎప్పుడూ నా మా ఇద్దరి దగ్గర మంచం మీద కాపలా ఉండి నోర్లు మూసేస్తున్నారు మాట్లాడొద్దని, అస్సలు సౌండ్ రానివ్వట్లేదు. ఇంకేం వాళ్ళు కాపలా కాసిన మమ్మల్ని కొడుతుంటే మేమేమి అరుస్తాము? అరవకుండా మేము నోరు మూసుకుని ఊరుకుంటే అక్కడికే బాబు అనిల్ బాబు ఏదో ఉట్టిదే అలా మాట్లాడితే ఎవరన్నా వస్తున్నారేమో అని వాళ్ళు పోతారేమో అంటే ఓహో వాళ్ళు ఎక్కడ పోతారు, ఈ గదిలోంచి వెళ్ళి మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళారు. ఈ ఇక్కడ ఏం చక్కబెట్టారో నేను కంటితో.
ఓకేనా? నిన్న రాత్రి అందా రాత్రి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో నైట్ ఒక రాబరీ ఇక్కడ జరిగింది. ఇది ఇతని ఇన్మేట్స్ పేరు వచ్చేసి నాగేశ్వరరావు అని చెప్పి, వారి ఏజ్ ఒక ఎయిటీ నైన్ ఇయర్స్ ఉంటుంది. వారి వైఫ్ సరస్వతి అని చెప్పి ఆమె వయసు ఒక ఎనభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. వీళ్ళకు డాటర్స్ ఉన్నారు, ఒక నలుగురు నలుగురు డాటర్స్, ఐదు మంది ఐదు మంది డాటర్స్ ఉన్నారు. వీళ్ళు అల్లుడు కూడా అంతా నియర్ బై ఉంటారు, హైదరాబాద్ సిటీలో ఉంటారు. వీళ్ళిద్దరు ఓల్డ్ ఏజ్, వీళ్ళిద్దరు కూడా ఎలోన్గా ఉంటారు ఇంట్లో. అతను రిటైర్డ్ ఎంప్లాయీ, ఇతను పెన్షనర్. అయితే నేను నైట్ అందాజా ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో అన్నోన్ అఫెండర్స్ ఎంట్రీ అయినట్టున్నది, రాబరీ అయింది. ఇందులో ఇందులో కొంత గోల్డ్, మళ్ళీ కొంత క్యాష్ కూడా వారి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకు మెడికల్ ఎమర్జెన్సీ గురించి కొంత డబ్బు పెట్టుకోవడం జరిగింది. అది కూడా థెఫ్ట్ అయింది అని వారు చెప్తున్నారు. ఇప్పుడు విజిట్ చేసినాము. ఇందులో ఒక మూడు నాలుగు టీమ్స్ ఫామ్ చేసినామండి. సీసీఎస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు అండ్ క్లూస్ టీమ్ కూడా వచ్చింది. ఛాన్స్ ప్రింట్స్ కూడా ఇందులో వెరిఫై చేస్తున్నామండి, ఫింగర్ ప్రింట్స్ కూడా. ఇందులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి ఇంకా టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతుంది. ఇది తొందరలోనే పట్టుకోవడం జరుగుతుందండి.
వాళ్ళు కొట్టడం అలాంటిది ఏమైనా చేశారా సార్?
అంటే వాళ్ళను అంటే కొంచెం వాళ్ళని తోసి తోసేయడం జరిగింది. ఆ పెద్ద మనిషిని కూడా ఒకటి చంప మీదకి కొట్టినని వారు చెప్తున్నారు. ఇట్లా కొట్టి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసిండ్రు వాళ్ళను. సో దాంతో వాళ్ళు కూడా భయపడి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును మొత్తం ఇచ్చేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళ తాళాల గురించి ఈ వెతికే క్రమంలోనే వాడు అల్మారిని కూడా బ్రేక్ చేసి అందులో ఉన్న క్యాష్ ఎత్తుకోపోవడం జరిగిందండి.
పక్కింట్లో కూడా చో చోరీకి విఫలయత్నం జరిగిందని చెప్పి.
అయితే ఇక ఎస్ అయితే తర్వాత ఇక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు పక్కింట్లోకి పోయి పక్కింట్లో కూడా ఆ డోర్ రెడ్డి గారు ఉంటారు పక్కకు, ఆ ఇంట్లో కూడా వారు డోర్ బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇందులో వాళ్ళ ఇంట్లో పాప చదువుకుంటున్నారు. ఆ పాప ఆమె ఇమీడియట్గా ఎప్పుడైతే వీళ్ళ సౌండ్ విన్నదో వాళ్ళ ఇంట్లో అలర్ట్ అయిపోయి వాళ్ళు లొలి చేసేటాలకు అంటే గొడవ చేసేటాలకు వాళ్ళు అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుందండి. ఓకే, ఇది టోటల్గా ముగ్గురు ఉన్నారని వారు చెప్తున్నారండి.
సుమారు ఎంత పోయి ఉండొచ్చు సార్?
ఇంట్లోకి వచ్చిన ముగ్గురు ఉన్నారని చెప్తారు. వీళ్ళు స్లాంగ్ కూడా హిందీలో మాట్లాడుతున్నారని చెప్తున్నారు వీళ్ళు. అదేవిధంగా అందులో ఒక వ్యక్తి మాత్రం కొంచెం తెలుగు స్లాంగ్ మాట్లాడిందని చెప్పి వాళ్ళకి అనుమానం వ్యక్తపరుస్తున్నారు. దాన్ని కూడా వెరిఫై చేస్తున్నామండి మేము.